ఇంకా చాలా దూరం ఉందబ్బా. ఇందులో కొత్త వాళ్ళు వస్తే కనుక మారిపోతారు ఈ మాల్లోకి. అందుకే నేను వెళ్ళిందారంటాను, మళ్ళీ వచ్చేస్తున్నాను. Christmas decoration mom store అంట, అమ్మ షాప్ అనమాట ఇది. పేర్లు బాగా పెడతారు వీళ్ళు. మనం ఇప్పుడు కిందకి వెళ్ళాలి. కింద చాలా జనం ఉన్నారు. వీళ్ళందరూ టవర్ టవర్ కాడికి వెళ్ళి వాళ్ళే. ఇక్కడి నుంచి పడితే ఇది ఎన్నో స్టేర్? ఇది వన్ టూ త్రీ మూడు స్టేర్లు ఇది. ఇక్కడి నుంచి పడితే ఇంకంతే. అది ఓపెన్ అనమాట. అది ఓపెన్ అంటే పైన గ్లాస్ ఉంటుంది, వర్షం రాదు, సూర్యుడు వస్తాడు.
ఈ మాల్లోకి వస్తే అసలు ఆ టైం తెలీదు, అందుకే నేను రాను మాల్లోకి. ఇప్పుడు టైం ఎంత అయింది? పావుతొక్క ఎనిమిది, పావుతో ఒక గంటలో వెళ్ళిపోవాలి మనం. ఇందాక చూపించిన టవర్ దగ్గర ఇందాక చూపించిన టవర్ దగ్గరికి వెళ్తున్నాం. ఇందాక అక్కడి నుంచి చూపించాను, ఇప్పుడు ఎంత దూరం ఉందో ఇంకా అలా నడవలసి వస్తుంది. ఇక్కడ బిల్డింగ్లన్నీ దగ్గర దగ్గరగా ఉన్నట్టు ఉంటాయి. వాటి దగ్గరికి వెళ్ళాలంటే మనకు ఒక పూట పడుతుంది. అరబ్బడి టవర్ దగ్గర ఇప్పుడు బుర్జ్ ఖలీఫా దగ్గర చాలామంది ఉంటారు ఇప్పుడు విజిటర్స్. మనం వెళ్ళేటప్పుడు ఇక్కడ అప్పుడప్పుడు మారిపోతాం. అలాంటప్పుడు ఆ బోర్డులు చూసుకోవాలి, ఆ ఆరో మార్కులు, మనం ఎక్కడికి వెళ్ళాలన్నది. ఇప్పుడు మనం టవర్ కాడికి వెళ్తున్నాం. వీళ్ళు ఇరవై నాలుగు గంటలు తింటానే ఉంటారు.
టవర్ కాడికి వచ్చాం. ఇక్కడ ఫుల్ ఫుల్ క్రౌడ్, చాలా జనం ఉన్నారు. చాలా జనం ఉన్నారు. టవర్ వచ్చి అదే టవర్. మనం పైకి వెళ్దాం, మనం పైకి వెళ్దాం. సారీ, ఇక్కడ లైటింగ్ అంతగా లేదు. ఇది వచ్చి టవర్, ఇది మొత్తం పైనుంచి కింద. ఇది ప్రపంచంలోనే అతి పెద్ద టవర్ అన్నమాట.